ష్టం రా ఒకటి డబ్బు రెండు డబ్బు నేను అది సంపాదించడంలో బిజీగా ఉంటే నువ్వేందిరా నా బిడ్డ మనసులో ప్లేస్ అంతే డౌట్ అడిగితే అందరి మధ్య నా క్లాస్ రూమ్ లో చెప్పాలరా పర్సనల్ గా కాదు నువ్వు చెప్పడం నచ్చో చెప్పింది నచ్చో అది మనసు పడితే నా పరిస్థితి ఏందిరా రైలు వెనక బలిసినోడు కూతురు వెనక పడకూడదురా బ్రీఫ్గా బళ్ళారి అంటే వాడు అతని కూతురంటే కదిలే కోహినూర్ డైమండ్ పేరు చైత్ర బీడియ చదువుతోంది బళ్ళారి పంచప్రాణాలకి నిలువెత్తు రూపం

అలాంటి వాడి కూతురికి నువ్వు ఐ లవ్ యూ చెప్పాలి థ్యాంక్స్ కరెక్ట్ టైంలో కరెక్ట్ బెడ్ తీసుకొచ్చావు నాకు ఈ డీల్ ఓకే బట్ ఇదంతా థర్టీ డేస్ లో జరగాలి థర్టీ డేస్ లోనా యా నువ్వు పెద్ద తోపు తీసి ఫీలింగ్ కదా బౌండరీ లైన్ లేకపోతే మ్యాచ్ లో మజా ఏముంటుంది ఈ రోజు డిసెంబర్ సెకండ్ థర్టీ ఫస్ట్ కల్లా ఆ అమ్మాయి నీకు ఐ లవ్ యూ చెప్పాలి లేదంటే నువ్వు బెట్టింగులకి గుడ్ బై చెప్పి తీరాలి ఇది అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్ డబ్బు రెడీ చేసుకో నీలో ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నాకు ఇష్టం ओवर का थो ओनली कॉन्फिडेंस दा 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 शंकर दादा शंकर दादा గర్నేకుతు తోరా నువ్వు ఆర్డర్ వేయండి మేడం అతను వదిలే అలాగే మేడం అక్కడ నుంచి ఒదిలేడం కాదు ఎక్స్‌క్యూజ్ చేసుకొని ఒదిలై ఇంకొకసారి అమ్మాయి గారు అమ్మాయిగారు తాకినా సరే నిన్ను ఇ కన్నుంచి కాదు బిడ్డ అక్కడ నుంచి ఒదుల్తా పో పో సెక్యూరిటీ పద మన్నబోడు ఇదేం సెక్యూరిటీ కాగా మేడం దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది కాకా మనం వెళ్ళాల్సింది డైరెక్ట్ అటాక్ కాదు ఇన్డైరెక్ట్ అటాక్ ప్లీజ్ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ కాల్ పట్టుకుంటా పిచ్చా నీకు yes i am crazy about you hey నువ్వు ఒప్పుకుంటే మరో చరిత్ర లేదంటే రక్త చరిత్ర ఏంట్రా బాగుతున్నావు ఒక అమ్మాయి ఒప్పుకోకపోతే రక్త చరిత్ర అసలు కాలేజ్ అంటే సరస్వతి దేవాలయం లాంటి ప్లేస్ లో ఓ భారత నారాయణి ప్రేమించమని వేధిస్తావా నువ్వెవరన్నా అన్న నీకు కాదురా నా గాంధీజీ బాపూజీ ఏంటయ్యా దారుణం కాలేజ్ లో అమ్మాయిని చదువుకోలేని పరిస్థితికి నా తమ్ముని కొట్టాను ఇట్లా దగ్గర తీసుకుంటాం కందుకూరి వీరేశ్వరంగా ఎంచాడు గుడివాడ అప్పాడు ఏం చెప్పాడు గుడివాడు కదరా గురచాడు గురచాడు అరే అన్న ఫ్లోలో ఉన్నాడు నువ్వు పోని అలా నువ్వు చెప్పాడు ఏం చెప్పాడు ఇలా ఈ టీజింగ్ చేసే వాళ్ళని కొట్టమన్నాడు అసలు కాలేజ్ ఎంత తమాషా చూస్తున్నారా యూత్ అంటే బీర్ కొట్టడం కాదు ఇలాంటి నీచ్ కమిట్ కుత్తే గాలిని కూడా కొట్టాలి కొట్టాలి పట్టుకోరా ఏంట్రా అమ్మాయిలు ప్రేమించకపోతే మొహం ఆసిడ్ యాసిడ్ క్లాస్ రూమ్ లో గుంతులు కోసేస్తారా లేకపోతే బిల్డింగ్ పైన తోసేస్తారా వద్దు క్లాప్స్ కొట్టొద్దు తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క యాక్షన్ క్లాప్స్ హలో నీ ఓవర్ యాక్షన్ ఆపి ఒకసారి వచ్చుడు మీరిద్దరు కలిసిపోయారా ఇప్పుడు కలవడం ఏంటి వాళ్ళు ఫస్ట్ ఇయర్ లోనే కలిసిపోయారు వాళ్ళిద్దరు మా కాలేజ్ లోనే బెస్ట్ లవర్స్ పెళ్లి చేసుకుంటే బెస్ట్ కపుల్ కూడా అవుతారు ఎప్పుడైనా గొడవ పడితే ఇలా ఐ లవ్ యూ చెప్పి కూల్ చేస్తూ ఉంటాడు మరి ముందే ఆ విషయం చెప్పొచ్చు కచ్చేలమ్మా నువ్వు హిట్లర్ అన్నైనంటూ ఇరొక్కడితో నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు క్లాస్ కి వెళ్దాం పద ఏ కాలేజ్ మంది మంది పక్క కాలేజ్ సన్నివేశం చూసి కొంచెం స్పందించడానికి ఎక్కువ స్పందించుకో సీన్ రివర్స్ అయిపోద్ది నానా కొంచెపు పడుకో అలాగే ఏంట్రా కాక ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేసావు వెరీ గుడ్ అగో ఆ అమ్మాయికి ఉన్న సెక్యూరిటీకి ఇంటి కాడ కానీ కాలేజీ కాడ కానీ కలుసు చాలా కష్టం నువ్వు అలా తేల్చుకో మరి ఏం లేదు కాక వారానికి నాలుగు రోజులు అమ్మాయి డాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది నువ్వు కూడా అక్కడికి వెళ్ళేవనుకో పడేటం ఈజీ ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది లోనికి ఎవరు రారు నేను డాన్స్ ఆ నువ్వు నేర్చుకోవడం నేర్పితే చాలు నేర్పాలా అవును కాక చికాగో నుంచి రంగీలా ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు ఆ పట్టుకున్నాం అనుకో పని ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్ అడుగురా రంగీలా వస్తున్నాడు ఈడేంట్రా శంషాబాద్ లో చెంచాలు ఏర్కుంటోన్ లెక్కున్నాడు జోడి తీసినాడు బే ఆ నిన్నగా ఇండియన్స్ ఆల్ వన్ రూపీ కాయిన్స్ అందరూ 1 రూపాయి గళ్ళి చిచిచిచి ఐ షుడ్ మెయింటైన్ సమ్ డిస్టెన్స్ ఓ మీరు ఎవర్ కోసం వచ్చారు మీ కోసమే మీరు ఎక్కడికి నాకు ఇన్ఫర్మేషన్ లేదే కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ సార్ ఓ యా యు క్రేజీ আরে లెలపుట్ టేక్ దిస్ అరే దెడ్పుట్ టేక్ దిస్ అరే దోబి టేక్ దిస్ దోబి సార్ నా పేరు వావ్ బి నీ పేనే మార్చేం రా రేయ్ నువ్వేంట్రా తోలుతున్నావు డిస్టెన్స్ మెయింటైన్ చేయి ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటారు అరే మీరు ఎవర్రా ఇండియన్స్ మీ కరెన్సీ ఏంట్రా రూపీస్ మా కరెన్సీ డాలర్ మీకు మాకు డిస్టెన్స్ ఎంతరా నలభై రూపాయలు అట్లీస్ట్ ఫార్టీ సిక్స్ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కమాన్ ఫాలో మీ

Let's go! <laughs>